నమస్తే, welcome to J P News. A P ప్రభుత్వం రైతులకు ఒక కొత్త అవకాశం ప్రకటించింది. వారసత్వ భూములుగా ఉన్న వాళ్ళకి వాళ్ళ పేరు మీద మార్చుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఏపీ ప్రభుత్వం ఒక ప్రకటన ప్రకటించి వంద రూపాయలు లేదా వెయ్యి రూపాయలకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని అమల్లో తెలిపిందనమాట. దీని మీద ఏపీలో మూడు లక్షల తొంభై ఒక్క మంది పాస్ పుస్తకాలు కానీ వాళ్ళు వారసత్వంగా వచ్చే భూములు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోలేక సతమతమైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల బ్యాంకులో రైతులు లోన్లు పెట్టుకునే దానికోసం కానీ ప్లస్ పెన్షన్లకు కానీ ఇలాంటి విషయాల్లో చాలా ఇబ్బందులు పాలవుతున్నారని చెప్పేసి ప్రభుత్వం ఈ కీలకమైన ప్రకటనని ప్రకటించిందనమాట. దీనికోసంగా ఫిర్యాదులు చేసిన వాళ్ళు యాభై ఐదు వేల మంది గవర్నమెంట్ ఆఫీస్లో ఫిర్యాదులు చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్క తహసీల్దార్ ఆఫీస్లో, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మాకు ఇట్లా పోతే వారసత్వ భూములకి రిజిస్ట్రేషన్లు చేసుకోలేకపోతున్నాం, ఒకటి పోతే ఒకటి ఏదో ఒకటి పెండింగ్ పెడుతున్నారనే ఆలోచనలతో వాళ్ళు పక్కకు నెట్టేస్తున్నారని చాలా మంది ఫిర్యాదులు చేసి వాళ్ళ నోటీసులు ప్రభుత్వానికి అందించున్నారనమాట. దానికోసంగానే ఏపీ ప్రభుత్వం ఈ ప్రకటన ప్రకటించింది. గ్రామ వార్డు సెక్రటరీల్లో వంద లేదా వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లించి మార్పిడి చేసుకోవచ్చని, ఇది భూ విభేదాలు తగ్గించే రైతుల సహాయం చేస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. జాతీయ భూ రికార్డుల్లో డేటా ప్రకారం రాష్ట్రంలోని మూడు లక్షల తొంభై ఒక్క మంది పట్టాదారులు మరణించారు. కానీ వారి భూముల పేర్లు మార్పిడి జరగలేదు. దాంతో వారసులు భూ ప్రభుత్వం పథకాల గురించి దూరం అవుతున్నారు. ముఖ్యంగా రైతులు బ్యాంకుల్లో హామీ భూమిని చూపించలేక ఆర్థిక సమస్యల్లో ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటివి తగ్గించుకునేందుకు, రైతులకు సహాయపడేందుకు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో వారసులు ఒకరినొకరు ఒప్పందం చేసుకుని డిజిటల్ అసిస్టెంట్ సమర్పించిన రిజిస్ట్రేషన్ పూర్తవుతుందని, ఆ తర్వాత స్వయం చాలకంగా మార్టిగేషన్ జరిగిన ఈ పట్టాదారు పాస్బుక్ అందిస్తారు. ఈ పథకం ప్రారంభమైన తర్వాత ఇరవై ఒకటి ఎనభై ఆరు లక్షల మంది కొత్త పాస్బుక్లు ఆగస్టు నుంచి మొదటి దశలోకి విడుదలవుతాయని తెలియజేస్తున్నారు. రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు.